ప్రస్తుతం మనం కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఉన్నటువంటి శ్రీ అనంతపద్మనాభ స్వామి వారి ఆలయం ముందు ఉన్నాం. నేలమాళిగల ద్వారా ప్రపంచంలోని భక్తులందరి దృష్టిని ఆకర్షించినటువంటి శ్రీ అనంతపద్మనాభ స్వామి వారు కొలువు తీరడానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన కథనం ప్రచారంలో ఉంది. పూర్వం దివాకర పండితుడు అనే పండితుడు ఈ ప్రాంతంలో తపస్సు యజ్ఞయాగాలు చేస్తూ ఉండగా ఒక బాలుడు ఆయన దగ్గరికి వచ్చి తనను పెంచుకోవాల్సిందిగా కోరాడు. ఆయన అందుకు అంగీకరించగా ఆ బాలుడు ఒక షరతు విధించాడు. ఆ షరతు ఏమిటంటే, తను ఎటువంటి అల్లరి చేసినా కానీ తనను ఏమీ అనకూడదు అనేటటువంటి షరతు విధించడంతో అందుకు అంగీకరించినటువంటి దివాకర పండితుడు ఆ పిల్లవాడిని పెంచుకుంటూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పిల్లవాడు ఆ దివాకర పండితుడు పూజ చేసేటటువంటి సాలగ్రామాన్ని నోటిలో వేసి మింగడంతో చాలా కోపోద్రిక్తుడైనటువంటి దివాకర పండితుడు ఆ పిల్లవాడిని కొట్టేందుకు ప్రయత్నం చేశాడు. ఆ పిల్లవాడు తప్పించుకొని పారిపోయాడు. ఆ పిల్లవాడిని ఎంటపడుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అరణ్య ప్రాంతానికి చేరుకోగా పిల్లవాడు దర్శనం ఇకపోగా ఆ పిల్లవాడు శయనించి ఉన్నటువంటి రూపంలో దర్శనమివ్వడంతో పిల్లవాడు మహావిష్ణువు రూపమే అని గమనించినటువంటి దివాకర పండితుడు ఆ స్వామివారిని అనంతపద్మనాభ స్వామి గారిగా భావించి ఇక్కడ ప్రతిష్ఠించి పూజించినట్లు కథనం. తర్వాత ట్రావెన్కోర్ రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజులు ఈ ఆలయాన్ని నిర్మించి నిత్యం పూజలు జరిగేటటువంటి ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా ప్రతిరోజు ఉదయం మూడున్నర నుంచి సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు వివిధ సమయాల్లో ఆలయాన్ని తెరిచి స్వామివారి దర్శనాన్ని కల్పిస్తూ ఉన్నారు. స్వామివారిని మూడు వాకిళ్లలో నుంచి దర్శనం చేసుకోవాలి. తల నుంచి ఒకవైపు, మధ్య భాగాన్ని ఒకవైపు, పాదాల భాగాన్ని మరో వాకిలి నుంచి దర్శనం చేసుకోవాలి. ఈ స్వామివారిని త్రిమూర్తి స్వరూపుడుగా చెప్పడం జరుగుతుంది. దానికి కారణం ఏమిటంటే శయనించి ఉన్నటువంటి స్వామివారు స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కాగా నాభి నుంచి ఉద్భవించినటువంటి పద్మంలో ఉన్నటువంటి స్వామివారు బ్రహ్మదేవుడు సృష్టికర్త. అలాగే ఒక స్వామివారు ఒక చేతిని కిందికి వేలాడదీసి ఉంటాడు. ఆ కింద చేతి కింద పరమశివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. కనుక ఇక్కడ ఒకే గర్భాలయంలో సృష్టి స్థితి లయకారకులు ముగ్గురు కొలువుదీరి ఉన్నారు. ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల త్రిమూర్తులను దర్శించినటువంటి ఫలం కలుగుతుందని చెప్పబడుతోంది. అలాగే ఆలయానికి ముందు ఒక పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో స్నానమాచరించి పూర్వం స్వామివారిని దర్శనం చేసుకునేటటువంటి వాళ్ళు. అయితే కరోనా వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడికి ఈ స్నానం చేయడానికి పుష్కరిణిలోకి ప్రజలను అంగీకరించడం లేదు. ఈ రకంగా అనంతపద్మనాభ స్వామి వారిని దర్శనం చేసుకోవడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. శ్రీ